నన్ను ప్రోత్సహించండి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ప్రపంచ స్థాయిలో సాధించి చూపిస్తామని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ నమ్మకమైన భరోసా వ్యక్తం చేశారు. పాలకులు ఒక తరహా కుట్రతో ఆంధ్రుల బంగారు భవిష్యత్తును విచ్ఛిన్నం చేస్తూ వారి సొంత రాజకీయ ప్రయోజనాలకు మార్గం చేసుకుంటున్నారు. ఆంధ్ర రాష్ట్ర విభజన జరిగి నేటికి పన్నెండేళ్లు కావస్తున్నా ఏ ఒక్క అభివృద్ధికి నోచుకోలేకపోయింది. పాలకుల మత్తుకు, కార్పొరేట్ మీడియా వార్తలకు ఓటర్లు బానిసలుగా మారిపోయి మన వేలుతోనే మన కంటిని పొడిపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో గొప్ప మేధావులు, ఉద్యమ నేతలు ఉన్నప్పటికీ వారిని కూడా అవార్డులు, రివార్డులను ఆశ చూపి వారి ఉద్యమ స్ఫూర్తిని, ఆంధ్ర భావజాలాన్ని నీరుగారుస్తున్నారన్నారు.
వారాంతపు సమావేశానికి ఇచ్చేసినటువంటి పార్టీ సెక్రటరీస్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధానంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కొన్ని విపత్కర పరిస్థితులు రోజు రోజుకి ఆంధ్రుడి భవిష్యత్తుని దెబ్బతీస్తున్నాయి. ఇప్పుడున్నటువంటి ఈ రాజకీయ మైదాన పార్టీలన్నీ ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మీద కుట్ర చేస్తున్నారు. అసలు రాష్ట్ర విభజన జరిగి సుమారు పన్నెండేళ్ళు కావస్తుంది. ఈ పన్నెండేళ్లలో ఒక్క అభివృద్ధి కూడా లేదు. రోజు రోజుకి విషం చిమ్ముతున్నారు. కేంద్రంలో కనీసం ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్కి బకాయి ఉన్నటువంటి రాయితీలను కానీ, అలాగే విభజన చట్టం ప్రకారం మనకి రావాల్సినటువంటి వాటి కోసం కానీ ఎవరు కూడా కేంద్రాన్ని ప్రశ్నించేటటువంటి దమ్ము లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో అన్ని వర్గాల ప్రజలు కులమతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఒక ఆంధ్ర ఉద్యమ స్ఫూర్తితో ఒక త్రాటి మీదకి రావాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణమే మనకు శరణ్యం. ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూటమి కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళెవరికి ఆంధ్ర భావజాలం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఆంధ్ర మట్టి వాసన తెలవదు, ఈ నేల విలువ తెలవదు. ఇక్కడ వాళ్ళు ఎవరో బ్రతుకుతా లేదు. వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ జీవన స్థితి ఇదంతా కూడా పరాయి రాష్ట్రాల్లోని, పరాయి దేశాల్లోని వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాలన్నీ. ఇక్కడ రాజకీయాలు మాత్రమే శాసిస్తారు. కానీ మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు, మన భావితరాల భవిష్యత్తు కావాలి అనుకునే ప్రతి తల్లిదండ్రులు కూడా ఆంధ్రప్రదేశ్లో నా ఆంధ్ర, నా ఆంధ్రప్రదేశ్ అనే భావజాలంతో ఇక్కడున్నటువంటి ఇక్కడున్నటువంటి ఆంధ్రులందరూ కూడా మనం గెలవాలి, మన బిడ్డలను గెలిపించాలని ఒక లక్ష్య సాధనతో మనందరూ ఏకం ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. లేదు అంటే ఈ రాజకీయ పార్టీల మత్తులో పడితే ఖచ్చితంగా మన భవిష్యత్తుతో పాటు మన బిడ్డల భవిష్యత్తు మన కళ్ళ ముందే ఆవిరైపోతుంది. ఇవన్నీ గమనించండి. ఇక్కడ ఏ కుల నాయకుడైనా, ఏ మత నాయకుడైనా సరే మన కోసం కానీ, మన భవిష్యత్తు కోసం కానీ, మన బిడ్డల భవిష్యత్తు కోసం కానీ ఆలోచించేవాడు కాదు. ఇక్కడ కుల కుల జెండాన్ని ఎత్తుకున్నవాడు కానీ, అలాగే మతపరమైనటువంటి ఉద్యమాలకి ఆజ్యం పోస్తున్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళ చట్టసభలకు వెళ్ళడానికి ఇక్కడ ప్రజల్ని, ఆ వర్గాల ప్రజల్ని, ఈ ప్రాంత జనాన్ని అమ్మేస్తూ వాడి యొక్క సుఖం కోసం, వాడి యొక్క స్వార్థ స్వార్థ ప్రయోజనాల కోసం ఇక్కడ ఆంధ్ర అనే ఒక భావజాలాన్ని రోజు రోజుకి హీనస్థితికి తీసుకువెళ్ళిపోతున్నాడు. అందుకని ఆనాడు జయాంధ్ర ఉద్యమం ఎంత గొప్పగా జరిగిందంటే ఆంధ్రుల చరిత్ర దేశవ్యాప్తంగా కూడా ఢిల్లీ కే కేంద్రాన్ని ఆ రోజు గడగడ గడగడలాడించినటువంటి చరిత్ర జయాంధ్ర ఉద్యమం. అలాంటి గొప్ప జయాంధ్ర ఉద్యమం ఈ ఆంధ్ర రాష్ట్రంలో నడిచింది. తెన్నేటి విశ్వనాథం గారు, కాకాని వెంకటరత్నం గారు, అలాగే గౌతు లచ్చన్న గారు, ఇలాంటి మహా మహా యోధులు నిస్వార్థమైనటువంటి ఉద్యమాన్ని ఆ రోజు సుమారు నాలుగు వందల యాభై మంది ఆ తుపాకీ తూటాలకి ప్రాణాలు అర్పించారు, ఎదురొడ్డారు. ఆంధ్ర పౌరుషం అలాంటిది, ఆంధ్రుల యొక్క సత్తా అటువంటిది. ఢిల్లీని, ఢిల్లీ బలగాల్ని తరిమి కొట్టారు ఆ రోజు. విద్యార్థులు నన్ను కాల్చు నన్ను కాల్చని, నా ఆంధ్ర నాకు కావాలి, నా ఆంధ్రుల భవిష్యత్తు నాకు, నువ్వేంట్రా నాకు ఇచ్చేది, నా ఆంధ్ర వెలకట్టలేనటువంటి సంపద కలిగినటువంటి రాష్ట్రం నాది అని ఆ రోజు ఉద్యమాన్ని ముందుకు నడిపించారు. అలాంటి ఉద్యమాన్ని నీరుగార్చినటువంటి చరిత్ర ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు. కానీ మనమందరం కూడా జయాంధ్ర ఉద్యమ స్ఫూర్తిని ఒకసారి మనం జ్ఞప్తికి తెచ్చుకొని మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి. ఇప్పుడున్నటువంటి ఏ రాజకీయ నాయకుడు కూడా మన బిడ్డల భవిష్యత్తుకి పనికిరాడు. మన బిడ్డల భవిష్యత్తు, మన భవిష్యత్తును ఎలాగ అమ్మేశారు, మన బిడ్డల భవిష్యత్తు మీద కూడా కుట్ర జరుగుతుంది. అందుకని బిడ్డల యోగక్షేమాలు ఆలోచించేటటువంటి ప్రతి తల్లిదండ్రులు కూడా జై ఆంధ్ర అనే స్ఫూర్తితో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి ఈ మహోన్నత ఉద్యమ కార్యాచరణలో, ఈ ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణంలో అందరూ భాగస్వాములు కావాలి. ఈ జయాంధ్ర అనే ఒక స్లోగన్తో ప్రతి వ్యక్తి కూడా ఈ మహోన్నత ఉద్యమంలో చారిత్రాత్మక స్థానం దక్కించుకోవడానికి ప్రతి ఆంధ్రుడు కూడా భాగస్వాములు కావాలని, ముందు ముందు ఈ కార్యాచరణని చాలా బలమైనటువంటి ఉద్యమ కార్యాచరణగా తీసుకువెళ్ళడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.